జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? ద్రోణ పర్వం నాలుగో ఆశ్వాసంలో ఉన్నాము. అద్భుతంగా అర్జునుడు శకట వ్యూహం లోపలికి వెళ్ళాడు. ఆ తర్వాత ధర్మరాజు చెప్పడంతో సాచి కూడా అంతే అద్భుతంగా దిగ్విజయ యాత్ర చేస్తూ శకట వ్యూహం లోపలికి అంటే ద్వారం దాటి ముందు వరకు వెళ్ళగలిగాడు. ఎక్కడి వరకు వెళ్ళాడు? ద్రోణాచార్యులను ఓడించాడు, కృతవర్మను ఓడించారు, అడ్డు వచ్చినటువంటి దుర్యోధన తమ్ములను కూడా ఓడించి అసలు కని విని ఎరగని రీతిలో యుద్ధం చేస్తున్నాడు. మరి అసలు ఆ తర్వాత ఏం జరిగింది? ఇంతకీ భీముడు వ్యూహంలోకి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? అసలు వ్యూహం బయట ఏం జరుగుతుంది? ఎలా ద్రోణాచార్యుడు ఇంతమందిని ఆపగలిగాడు? ఇటు సాచికి కానీ అటు అర్జునుడు కానీ ఏ రకంగా పద్నాలుగో రోజు యుద్ధం చేశారో ఈ రోజు ఎపిసోడ్లో చెప్తాం. ఇప్పుడు ఏం జరిగింది? ఎప్పుడైతే సాచికి దుర్యోధన్ని అతని తమ్ములందరినీ తుక్కు తుక్కుగా ఓడించారు కదా, అందరూ పారిపోయి వచ్చేసారు దుర్యోధనుడితో సహా అందరూ పారిపోయారు కదా. దుశ్శాసనుడు వస్తూ వస్తూనే ద్రోణాచార్యుడి దగ్గరికి వచ్చి, ఆచార్య ఏంటిది, ఒక్క సాచికి అందరినీ కూడా హడలెత్తేస్తున్నాడు, అసలు వాడి ప్రతాపానికి పట్టపగ్గాలు లేవు, ఎలా మరి వాడిని ఆపేది ఎలా అంటాడు. అప్పుడు ద్రోణాచార్యుడు ఒకే మాట అంటాడు, అటుకులు బుక్కి కడుపునొస్తుందంటే ఎలా, వద్దు అని మొదటి నుంచి నేను భీష్ముడు చెప్తూనే ఉన్నాము, మీ అన్న వినలేదు, కోరి కయ్యం పెట్టుకున్నారు, అసలే అర్జ పాండవులు రణపెంకులు, ఒక్క సాచికిని మీరు తట్టుకోలేకపోతున్నారు, ఒక్క సాచికి మనందరినీ అంటే నాతో పాటు ఇంతమందిని ఓడించి వ్యూహం లోపటికి అంత అద్భుతంగా యుద్ధం చేస్తున్నాడు వ్యూహంలో, మరి అతనికి భీమార్జునులు తోడైతే పరిస్థితి ఎలా ఉంటుంది? ఇప్పటికైనా దుశ్శాసన కాస్త ఆలోచించు నువ్వు, ఇప్పటికైనా ఒకసారి వెళ్ళి మీ అన్నతో చెప్పు, ఈ యుద్ధాన్ని ఆపించు, లేదంటే మీ అందరి ప్రాణాలకే ప్రమాదం, అసలు ఈ యుద్ధాన్ని ఎంతసేపు చేయగలుగుతాము ఏంటో కూడా నాకు అర్థం కావట్లేదు, ఎంత పాండవ సైన్యాన్ని ఎంత నేను ఎంత సేపు ఆపగలను అంతసేపు ఆపుతున్నాను, కానీ ఇది తలకు మించిన పని, ఒక్కసారి సాచికి భీ భీమార్జునులు కలిశారంటే పరిస్థితి ఎలా ఉంటుందో నీకు తెలుస్తుంది అని చెప్పేసి అంటుంటాడు. అంటుంటే దుశ్శాసనుడు పెద్ద అంటే ఏమి అనుకున్నా అలాగే తలదించుకొని నిల్చుంటాడు. మళ్ళీ ఇలా అంటాడు, ఆ రోజు నేను విదురుడు భీష్ముడు నెత్తి నోరు కొట్టుకొని చెప్పాము, విన్నారా మీరు, కోరి కయ్యం పెట్టుకున్నారు, ఇప్పుడు వచ్చేసి మాతో అవ్వట్లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. దుశ్శాసన ప్రాణాలంటే అంత తీపెందుకు, మరి తెగించి ఇంకా యుద్ధరంగానికి వచ్చిన తర్వాత మనము యుద్ధం చేయాల్సిందే, చావో రేవో చూసుకోవాల్సిందే, ఇంకా చేసేది ఏమి లేదు, ఇక్కడ నేను పాండవులందరినీ ఆపుతున్నాను, మీరు అక్కడ ఆపాల్సిందే అన్నట్టుగా అంటే చాలా నిష్ఠూరంగా మాట్లాడతాడు దుశ్శాసనుడితో. అప్పుడు దుశ్శాసనుడు ఒకటే అనుకుంటాడు, ఏదైతే అదైంది, మళ్ళీ ఈయన దగ్గరికి రావద్దు, సాచికి చేతిలో నేను చస్తే చచ్చాను, అసలు నా పోరాటం ఏదో నేను చేస్తానని చెప్పేసి మళ్ళీ ఒక్కడే కోపంగా అటు సైడు వెళ్ళిపోతుంటాడు. ఇటు సైడు సాచికి ఉన్న వైపు అంటే వ్యూహం మధ్యలోకి వెళ్తుంటాడు. వెళ్తుంటే దీన్ని దుర్యోధనుడు గమనించి వెంటనే త్రిగర్త సైన్యాన్ని, అర్జునుడు చంపగా మిగిలిపోయిన సంశపక్తుల్ని, చాలా పెద్ద సైన్యాన్ని అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళలో దుర్యోధనుడి దగ్గర ఉన్నటువంటి